ఇది ఒక్కటి చూద్దాం మనం. కమలానికి లోకల్ గెలుపు అసలు ఏ ఏ అంశాలు వీళ్ళని గెలిపించాయంటే, దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో సమిష్టి నాయకత్వంతో బీజేపీ తిరుగులేని విజయం సాధించింది. పాత జాడ్యాలను వదిలించుకొని పక్కా లోకల్ ప్రణాళిక, ఆప్పై అవినీతి ఆరోపణల ప్రచారం, మోడీ కరిష్మా, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన ఆదాయ పన్ను మినహాయింపులతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ కంటే అధికంగా సంక్షేమ హామీలు ఇచ్చి మరీ గెలిచింది. 2.5 దశాబ్దాల తర్వాత రాజధానిలో నవోదయాన్ని చూడగలిగింది. ఆర్ఎస్ఎస్ నిగూఢంగా చేసిన ప్రచారం సత్ఫలితాలనిచ్చింది. ఆ సంస్థ వాలంటీర్లు ఓటర్లలో చైతన్యం తెచ్చేందుకు కృషి చేశారు. ఢిల్లీలో సమస్యలు వారికి వివరించి బీజేపీ వైపు మొగ్గు చూపేలా చేశారు. ఈసారి కుల మతాల పరంగా ఓటర్లను ఏకీకృతం చేసే ప్రయత్నం చేయకుండా సంక్షేమం, అభివృద్ధి అనే నినాదాన్ని బలంగా ప్రచారంలో పెట్టడం బీజేపీ కలిసి వచ్చింది. గతంలో కేజ్రీవాల్ ప్రవేశపెట్టిన ఉచితాల సంస్కృతిని వ్యతిరేకించినందున మధ్యతరగతి, ఆ కింది స్థాయి ఓట్లను కోల్పోయిన విషయాన్ని గ్రహించిన బీజేపీ నాయకత్వం ఈసారి ఆ ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలను యథావిధిగా అమలు చేయడంతో పాటు మరికొన్నింటిని కొత్తగా ప్రకటించింది. కేంద్ర రాష్ట్రాల్లో ఒకే ప్రభుత్వం ఉంటే ఢిల్లీ అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని డబుల్ ఇంజిన్ ప్రచారం బాగా పనిచేసింది. వీటన్నింటికి తోడు నిర్మలా సీతారామన్ మొన్నిచ్చిన ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా. గత 2 ఎన్నికల్లో చేసిన తప్పుల నుంచి గుణపాఠం నేర్చుకొని జాగ్రత్తగా అడుగులు వేసి బీజేపీ అధికారాన్ని అందిపుచ్చుకుంది. అంతకుముందు 2013, 15, 20 ఎన్నికల్లో ఆ పార్టీకి స్థానికంగా బలమైన నాయకత్వం లేకపోవటం నష్టం చేకూర్చింది. కేజ్రీవాల్తో పోటీ పడే నాయకుడే కనిపించకపోవడంతో ఆ పార్టీ ఓట్ బ్యాంక్ పెంచుకోలేకపోయింది. తూర్పు ఢిల్లీ అల్లర్లు, షాహీన్బాగ్ నిరసనలు, గోలీమార్ లాంటి ప్రకటనలు గత ఎన్నికల్లో నష్టం చేకూర్చిన విషయాన్ని గమనంలో ఉంచుకున్న బీజేపీ నాయకత్వం ఈసారి 2024 లోక్సభ ఎన్నికల నుంచే వ్యూహం అమలు చేయడం ప్రారంభించింది. ఆ పార్టీ చెందిన సిట్టింగ్ ఎంపీలు పర్వేష్ వర్మ, రమేష్ బిధులకు టికెట్లు ఇవ్వకుండా ఆ స్థానంలో కొత్త వారిని తెచ్చింది. వారిని స్థానికంగా తిరిగేలా చేసింది. 2025 అసెంబ్లీ ఎన్నికల్లో తురుపు ముక్కలుగా ప్రయోగించింది. ఈ ఇద్దరే నోరున్న నాయకులు కావటం కలిసి వచ్చింది. ఇందులో ఒకరిని మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్పై, మరొకరిని ప్రస్తుత ముఖ్యమంత్రి అతీషిపై నిలబెట్టి ఆప్ అగ్రనేతల బయటి వ్యవహారాలు ఎక్కువగా దృష్టి సారించకుండా కట్టడి చేసే ప్రయత్నాలు చేసింది. ఇదే ఎప్పటి నుంచో నేను చెప్తూ ఉంటాను, బీజేపీ స్ట్రాటజీ ఇదే. చక్కగా పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఎవరెవరిని ఏ విధంగా కట్టడి చేయాలి. ఇప్పుడు మంచి దమ్మున్న వాళ్ళు నిలబెడితే వాళ్ళు ముందు వాళ్ళ లోకల్గా గెలవాలన్న దానిపై ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు, లేకపోతే ఇక్కడ కేజ్రీవాల్లో ఓడిపోతారు. ఇవే వాళ్ళు మెయిన్గా చేశారు. అంతేకాకుండా మెయిన్గా మిగతా మిగతా విషయాలు మాట్లాడకుండా ప్రధానంగా అరవింద్ కేజ్రీవాల్పై అవినీతి ఆరోపణలు, అక్కడ అవినీతి, పారిశుధ్యం లేకపోవటం, ఇలాంటి అంశాలనే మెయిన్గా టార్గెట్ చేసుకున్నారు బీజేపీ వాళ్ళు. సక్సెస్ అయ్యారు ఈ విషయంలో.